హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మెయిన్గా దివాళీకి అయినా సరే నోములకి, పూజలకి నైవేద్యంగా పెడుతుంటారండి. వీటిని కొన్ని ప్రాంతాల్లో బెల్లం బూరెలని, కొన్ని ప్రాంతాల్లో బెల్లం అప్పాలని అంటారు. బూరెల కోసం ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్ గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుందండి. అందులోనే పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. పిండిని కలుపుకోవడానికి బెల్లం సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి. బెల్లం సిరప్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లంకి ముప్పావు కప్పు వాటర్ సరిపోతుంది. ఇందులోనే ఫోర్ టు ఫైవ్ ఇలైచి వేసుకోవాలండి. బెల్లం కరిగే వరకు కలుపుతూ మరిగించుకోవాలండి. బెల్లం బూరెల కోసం పాకం రానవసరం లేదండి, జస్ట్ కరిగితే చాలు. చూడండి, బెల్లం ఇలా కలుపుతూ మరిగించుకోవాలండి. ఇందులో ఏమైనా నలకలు ఉంటే ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలండి. చూడండి, బెల్లం సిరప్ తయారైపోయింది కదా. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలండి. బెల్లం సిరప్ ఒకేసారి వేయడం వల్ల పిండి మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పిండికి సరిపడా వేసుకోవాలండి. అప్పుడే కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా బెల్లం సిరప్ వేసి చేసుకోవడం వల్ల ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక్కోసారి మనం బెల్లం పాకం పట్టి చేసేటప్పుడు పాకం ముదిరిపోయి boorelu గట్టిగా వస్తాయి కదండి. లేదు అంటే పాకం సరిగా రాక boorelu నూనెలో వేయంగానే స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. boorelu గట్టిగా వస్తాయి, బెల్లం పాకం సరిగా రాదు అనే టెన్షన్ ఏమీ లేకుండా ఇలా బెల్లం సిరప్తో కూడా చాలా టేస్టీగా సాఫ్ట్గా తయారు చేసుకోవచ్చండి. చూడండి, పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి అస్సలు గట్టిగా ఉండకూడదండి. మీకు ఒకవేళ బెల్లం సిరప్ తక్కువైనట్లయితే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి కలుపుకోవచ్చు పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలండి. పిండిని కలిపిన తర్వాత ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల చక్కగా నానిపోతుందండి. ఇలా చేయడం వల్ల boorelu చక్కగా వస్తాయండి, అసలు క్రాక్స్ రావు. పిండిని అంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకోవాలండి. మీరు చేసుకునే సైజుని బట్టి ఈ బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా కొన్ని బాల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగతా పిండిని కవర్ చేసి ఉంచాలండి, లేదంటే పిండి ఆరిపోతుంది. అండి, boorelu ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ కవర్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చండి, లేదా పూరి ప్రెషర్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. ఈ థిక్నెస్ వచ్చేలాగా boorelu తయారు చేసుకోవాలి. boorelu ప్రిపేర్ చేసుకున్నాక ఎక్కువసేపు ఆరనివ్వద్దండి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఒకేసారి కాకుండా ఆయిల్కి సరిపడా వేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బూరెలను కాల్చాలండి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి. బూరెలను ఆయిల్లోకి వేసిన వెంబడే కలపకూడదండి, ఇలా మెల్లిమెల్లిగా తిప్పుతూ ఉండాలి. అప్పుడే చక్కగా పొంగుతూ కాలుతాయండి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలండి.
చూడండి, boorelu ఫ్రై అయ్యి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇలా అన్ని boorelu ఫ్రై చేసుకోవాలండి. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చక్కగా పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.